రాహుల్ వ్యాఖ్యలు ఖలిస్తాన్కు సమర్థనే. భారత్లో సిక్కుల మత స్వేచ్ఛ గురించి రాహుల్ చేసిన వ్యాఖ్యలను నిషేధిత ఉగ్రవాద సంస్థ సిక్స్ ఫర్ జస్టిస్ ఎస్ఎఫ్జే సమర్థించింది. రాహుల్ వ్యాఖ్యలు ప్రత్యేక ఖలిస్తాన్ డిమాండ్ను సమర్థిస్తున్నాయని ఖలిస్తాన్ ఉగ్రవాది గుర్పత్వంత్ సింగ్ పన్నూన్ అన్నారు. దొంగలు దొంగలు కలిస్తే ఏమవుతుంది? కరెక్ట్గా చెప్పినారని అవుతుంది. ఈ విధంగానే కుమ్మక్కై భారతదేశాన్ని చెడుగుడు ముక్కలు చేసినారు. ఈ విధంగా భారతదేశాన్ని చిన్నాభిన్నం చేసినారు. మళ్ళీ మరో కుట్ర చేసేదానికి తెరలేపినారు. కలవండి కలవండి భారతదేశాన్ని గుచ్చండి.